హైదరాబాద్లోని అఫ్జల్ గంజ్లో ఘోర అగ్ని ప్రమాదం అయితే జరిగింది. మూడు అంతస్తుల నివాస గృహంలో అయితే మొదటి అంతస్తులో మొదటగా మంటలు చెలరేగాయి. ఆ తర్వాత క్రమంగా మూడు అంతస్తులకైతే మంటలు వ్యాపించాయి. ఈ నేపథ్యంలోనే గమనించిన చుట్టుపక్కల వారైతే వెంటనే ఫైర్ సిబ్బందికి అయితే సమాచారం ఇచ్చారు. అక్కడ చేరుకున్న ఫైర్ సిబ్బంది అయితే రెండో అంతస్తులను ఒక కుటుంబాన్ని అయితే కాపాడారు. బ్రాండ్స్కే లిఫ్ట్ అలాగే ల్యాడర్ సహాయంతో అయితే ఆ రెండో అంతస్తులకు వెళ్ళిన ఫైర్ సిబ్బంది అయితే ఏడుగురు కుటుంబ సభ్యులను అయితే కాపాడారు. ఇందులో ఒక నెల చిన్నారి కూడా ఉంది. అయితే వారంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే అగ్నిప్రమాదం జరగడంతో అయితే చుట్టుపక్కల ఉన్న వారైతే భయాందోళనకు గురయ్యారు. ఎందుకంటే భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. ముఖ్యంగా ఆ భవనంలో ప్లాస్టిక్ గోదాం ఉండడంతో అయితే ప్లాస్టిక్ భారీగా కాలిపోయి అయితే మంటలు భవనం మొత్తం చెలరేగాయి. దీంతో చుట్టుపక్కల ఉన్న అంటే చుట్టుపక్కల భవనాల వారు కూడా వెంటనే అక్కడ భవనాలు కాల్చేసి అయితే వెళ్ళిపోయారు. అయితే ఫైర్ సిబ్బంది నాలుగు ఫైర్ ఇంజన్లతో అయితే అక్కడ చేరుకొని అయితే మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ అగ్నిప్రమాదం జరిగినట్లయితే ఫైర్ సిబ్బంది అంచనా వేస్తున్నారు. అయితే ఈ ఘటనలో అయితే దాదాపు ఒక రెండు నుంచి మూడు కోట్ల ఆస్తి నష్టం వాటిల్లినట్లు కూడా వాళ్ళు అంచనా వేస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఏడుగురు అయితే వాళ్ళు లోపల ఉండి ఆహాకారాలు చేశారు. తమను రక్షించాలని చెప్పేసి కూడా కోరారు. ఎందుకంటే అక్కడ ఒక బాలింత కూడా ఉంది, ఒక నెల పాపతో రెండో అంతస్తులో ఒక బాలింత కూడా ఉంది. దీంతో అయితే ఫైర్ సిబ్బంది చాలా చాకచక్యంగా వ్యవహరించి బ్రాండ్ స్కై లిఫ్ట్ అని ఒక యంత్రం అలాగే ల్యాడర్ సాయంతో అయితే అక్కడికి ఇద్దరు ఇద్దరు ఫైర్ సిబ్బంది అయితే వెళ్ళి ఒక్కొక్కరిగా ఏడుగురు కుటుంబ సభ్యులను అయితే కిందికి దించారు. దీంతో అయితే అక్కడ మొత్తం వారంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే దీనికి షార్ట్ సర్క్యూటే కారణం అని చెప్పేసి కూడా ప్రధానంగా వారైతే అనుమానిస్తున్నారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు.
Subscribe to One India and never miss an update.